మేము ఈరోజు ఉదయం 5:30కి పొంగల్ చేసుకొని amaravathi రాజధాని తుళ్ళూరు నుంచి బయలుదేరాము. మహిళలు, మా మహిళలు అందరం. ఎందుకంటే లాస్ట్ ఈ సైకో ప్రభుత్వం లాస్ట్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మేము తుళ్ళూరు నుంచి అమ్మవారికి మొక్కులు బయలుదేరితే పోలీసులను పెట్టి ఈ సైకో మా మీద లాఠీ చార్జ్ చేపించి ఇదంతా చేశాడు. అది ఇన్ని రోజుల నుంచి అవ్వట్లేదు. అందుకని ఈరోజు మా మహిళలు మేమందరం కలిపి బయలుదేరి వచ్చాము. ఈరోజు మొక్కులు తీర్చుకొని అమ్మవారికి అన్న ప్రసాద తీర్థాలు తీసుకొని అమ్మవారి మొక్కు చెల్లించుకుందామని ఇలా మా మహిళలు అందరం కలిసి వచ్చాము amaravathi.
సార్, వైసీపీ పార్టీ ఆఫీసులు కూల్చివేతపై మీ
అది యాక్చువల్ గవర్నమెంట్ ల్యాండ్, అది బోట్ క్లబ్ వాళ్ళది. మా సీడ్ యాక్సెస్ రోడ్ అటు పోతుంది. వితౌట్ పర్మిషన్స్ ఎవరు దాంట్లోనే కడితే ఒప్పుకుంటారండి? గవర్నమెంట్ స్థలాల్లో పార్టీ ఆఫీసులు కడితే ఒప్పుకుంటారా? అది అందుకే ప్రభుత్వం కూల్చేసింది. ప్రభుత్వం ఆస్తి ప్రభుత్వం ఎప్పుడైనా ఈ పార్టీ ఆఫీసులకి ఇది చాలా తప్పు. ఇక ఇప్పుడైనా మారి జన స్రవంతిలోకి వచ్చేసి ఆయన తాడేపల్లి ప్యాలెస్లోంచి బయటకు వచ్చి జనం బాధలు ఏంటి అని తెలుసుకుంటే ఇంకో 10 సంవత్సరాలకి ఏదైనా ఛాన్స్ ఉంది. ఎట్నే ఉంటే ఇక జీవితాంతం ఎట్నే ఉంటాడు ఈ సైకో.
రుషికొండ ప్యాలెస్ గురించి ఏం చెప్తారు?
ఇక రుషికొండ ప్యాలెస్ అది రాజులు కట్టుకునే అట్లా ఉంది. ఆయనేమో నేను పేదల పక్షపాతి, ధనవంతులకి పేదలకి ఇదని అంటాడు. ఆయన 500 కోట్లతో కట్టుకున్నాడు. అది న్యాయం? ప్రజలందరికీ ఆంధ్రప్రదేశ్లో అందరికీ తెలిసే ఆయనకి 11 సీట్లు తీసుకొచ్చింది. ఆయనకి అది ఏం చెబుతాం, ఆయన అందరికీ ఆయన తెలుసుకుంటే ఇది ఆయన చెబితే ఎండో వింటే అది ఒక మెంటాలిటీ. ఆయన ఆ దేవుడే మార్చాలి.
సార్, ప్రస్తుతం ఉన్నది దుర్మార్గపు దౌర్జన్య పాలన అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ట్విట్టర్లో ట్వీట్ చేశారు.
దొంగని దొంగ అంటే 10 సార్లు అన్నట్టు ఉంది. ప్రభుత్వం వచ్చి 5, 10, 6 రోజులు అవుతుంది. మంచి పరిపాలన ఇస్తామంటున్నారు. ఇప్పటి నుంచే మొదలు పెడితే దొంగ దొంగ అన్నట్టు ఉంది సామెత. ఇక ఈ జనం నమ్మర్లేండి, ఇక అయిపోయింది ఆ సైకో, ఇక అదంతా అయిపోయింది. ఇక కొత్త ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ మంచిగా పరిపాలిస్తాడు, అందరూ హ్యాపీగా ఉంటాం.
కూటమి ప్రభుత్వం కూలిపోబోతుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నారు.
ఇప్పుడు కుంటోడు నేను లెగితే మనిషిని కాదంటాడు. అది లేచేది లేదు, అతను నడిచేది లేదు. అట్నే నేను మొన్న అన్నాడు కదా నాకు 151 సీట్లు వస్తాయని, ఆ మధ్యలో 5 దేవుడు ఎగరేశాడు. అట్నే ఈ సైకోకి ఏమీ తెలియదు, ఏదో చెబుతూ ఉంటాడు అంతే. ఇంట్లో కూర్చొని పబ్జీలు ఆడుకుంటే సరిపోతుంది. ఈ 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు ఉంటాడు, మంచిగా పరిపాలిస్తాడు, ఆంధ్రప్రదేశ్ని బాగా.